అందరికీ నమస్తే. ప్రముఖ రచయిత్రి శ్రీ అబ్బూరి ఛాయాదేవి గారు రచించిన ఆఖరికి ఐదు నక్షత్రాలు కథ. ఈ కథ పంతొమ్మిది వందల తొంభై ఒకటవ సంవత్సరం ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో ప్రచురింపబడినది. ఆ రోజు శుక్రవారం పొద్దున్న పది గంటలకి అందరం రెండు కార్లలో బయలుదేరాం. మాధవరావు కారు ఒకటి, ఇంకొక స్నేహితుడి కారు ఒకటిను. హాస్పిటల్ ఊరికి దూరంగా కొండ మీద ఉంది. మేముంటున్న చోటుకి దాదాపు ఇరవై కిలోమీటర్ల దూరం ఉంటుంది. కార్లున్నాయి కాబట్టి సరిపోయింది. ఆటోలైతే ఒళ్ళు హోనం అయిపోతుంది ఆ రోడ్ల మీద ప్రయాణం చేసేసరికి. బస్సులు అడపాదడపా అటువైపు వెళుతుండటం కనిపించింది. తిరుపతి కొండ మీదకి వెళ్తున్నట్లే అనిపించింది ఆ ఐదు నక్షత్రాల ఆసుపత్రి ప్రయాణం. కార్లు విశాలమైన ఆవరణలో ప్రవేశించి పోర్టుకోలో ఆగాయి. జవాను శాల్యూట్ కొట్టి కారు తలుపు తెరిచి పట్టుకున్నాడు. మాధవరావు కొలీగ్ గజానన్ ముందుగా కారు దిగి లోపలికి వెళ్ళాడు. రిసెప్షన్ కౌంటర్లో ప్రవేశపత్రాలవి తీసుకుని మాధవరావుకి ఇచ్చాడు. వాటి మీద రాయవలసినవన్నీ రాసి మాధవరావు సంతకం పెట్టాడు. కౌంటర్లో డబ్బు కట్టాడు. మేమంతా ఆ విశాలమైన హాల్లో తలా కుర్చీలో కూర్చున్నాం. చుట్టూ ఎక్కడ చూసినా పచ్చని ఆకులతో క్రోటన్స్ మొక్కలు నవనవలాడుతూ కనిపించాయి. పరీక్షగా చూస్తే గాని అవి ప్లాస్టిక్ ఆకులని తెలియటం లేదు. అంత మనోజ్ఞంగా కనిపిస్తున్నాయి. అవి ఫారెన్ అయి ఉంటాయి. అది నగరంలోకెల్లా పెద్ద హాస్పిటల్, ప్రసిద్ధి చెందిన హాస్పిటల్. దాన్ని ఈ నగరంలో ప్రారంభించి ఐదారు సంవత్సరాలే అయినా వేరే నగరాల్లో అప్పటికే ఆర్జించిన ఖ్యాతి వల్ల త్వరలోనే దీనికి కూడా పేరు ప్రఖ్యాతులొచ్చాయి. అది చాలా ఖరీదైన ఆసుపత్రి. సాధారణంగా పెద్ద పెద్ద వ్యాధుల గురించే వెళుతుంటారక్కడికి. పెద్ద పెద్ద వాళ్లే తరచుగా వెళుతుంటారు దానికి. సామాన్యులకు అంతగా అందుబాటులో లేనిదది. మేము సామాన్యులమే. కానీ మాధవరావుకి రెండేళ్ల నుంచి వైద్యం చేస్తున్న కార్డియాలజిస్ట్ ఈ మధ్యనే ఈ హాస్పిటల్లో చేరాడు. ఈ మధ్య నాలుగైదు రోజుల నుంచి వరుసగా గుండెలో సన్నని నొప్పి బయలుదేరి ఎడం భుజం మీదుగా అరచేతిలోంచి వేళ్ల చివరి వరకు పాకుతుంది. మాత్రలు వేసుకున్నా మళ్ళీ మళ్ళీ వస్తుంటే కార్డియాలజిస్ట్ గౌరీపతి దగ్గరికి వెళ్ళాడు మాధవరావు. స్ట్రెస్ టెస్ట్ మొదలైన పరీక్షలు చేసి, మీరు ఏంజియోగ్రాఫ్ తీయించుకోవాలి, ఎంత తొందరగా తీయించుకుంటే అంత మంచిది అన్నాడు గౌరీపతి.
ఏంజియోగ్రాఫ్ ప్రమాదకరమేమో కదా అన్నాడు మాధవరావు కంగారుపడి. అబ్బే అదేం లేదు, అసలు చేయించుకోకుండా ఊరుకుంటేనే ప్రమాదం. అందుకే కదా చెబుతున్నాను, మీకేం భయం లేదు. అంతర్జాతీయ ఖ్యాతి పొందిన డాక్టర్ పీటర్ ఇక్కడే ఉన్నారు ప్రస్తుతం. ఆయన రెండు మూడు వారాల్లో మళ్ళీ కెనడా వెళ్ళిపోతారు. అంచేత ఈలోగానే ఆయన ఉండగానే చేయించుకుంటేనే మంచిది. మీరు నిశ్చింతగా మీ గుండెని ఆయన చేతుల్లో పెట్టచ్చు అని ధైర్యం చెప్పాడు గౌరీపతి. ఈ సంగతి విన్నాక ముందు కరుణ కూడా కంగారు పడిపోయింది. అయ్యో, ఏంజియోగ్రఫీ చేయించుకోవాలా అంటూ మాధవరావు కొలీగ్ గజానన్ ధైర్యం చెప్పాడు. అతని మేనమామకు కూడా ఏంజియోగ్రఫీ జరిగిందట. బైపాస్ ఆపరేషన్ కూడా ఎంతో సునాయాసంగా జరిగిందట. వారం రోజుల్లో లేచి శుభ్రంగా తిరగటం మొదలుపెట్టాడట. మాధవరావు కొడుకు అమెరికాలో ఉన్నాడు. మాధవరావు కొడుకు అమెరికాలో ఉన్నాడు. వెళ్ళి ఆరు నెలలు కూడా కాలేదు. ఇప్పుడు ఈ విషయం ఫోన్ చేసి చెబితే కంగారుపడి బయలుదేరాలనుకుంటాడు. సెలవు దొరుకుతుందో లేదో, ఎందుకు ఇబ్బంది పెట్టటం అని చెప్పలేదు కొడుక్కి. మాకు కొందరి దగ్గర స్నేహితులకు తప్ప ఎవరికీ చెప్పలేదు. ఏముంది, నాలుగు రోజుల్లో ఇంటికొచ్చేయటమే కదా అని. అయినా ఆలోచించేందుకు, అందరినీ సంప్రదించేందుకు వ్యవధే లేదు. ప్రొవిడెంట్ ఫండ్లోంచి అప్పు తీసుకుని, కొంత సేవింగ్స్లోంచి తీసుకుని కావలసిన సొమ్మును సమకూర్చుకున్నాడు. అంతా హడావిడిగా ఏర్పాటు చేసుకున్నాడు. ఆ హాస్పిటల్లో గదికి అద్దె రోజుకి ఏడు వందల యాభై రూపాయలు. పైన ఇంకా ఖరీదైన డీలక్స్ రూములున్నాయి. విన్నవాళ్ళందరం నోరెళ్లబెట్టాం. గదిలో మాత్రం అన్ని సదుపాయాలు ఉన్నాయి. Air conditioner, T V, intercom phone వగైరా అంతా రాజభోగంలా ఉంది. బెల్ నొక్కగానే బేరర్ వచ్చి ఎవరినైనా పిలవమన్నా, ఏదైనా తెచ్చిపెట్టమన్నా వెంటనే చేస్తాడు. అన్నీ ఫైవ్ స్టార్ హోటల్లోలాగా ఇంటికన్నా గుడి పదిలం అన్నట్లుంది. ఏ లోటు లేదు, దర్జాగా ఉంది. రోగికి ఒక మంచం, పక్కన తోడుగా పడుకునేవారికి సోఫా బెడ్డు, అటు పక్కన టేబులు, దానికి డ్రాయర్లు, టేబుల్ మీద ఫ్లాస్కు, మరో పక్క తళతళలాడే బాత్రూము, మంచానికి ఎదురుగా రెండు కుర్చీలు, ఆ పక్కన టీవీ, ఏదో సినిమా క్యాసెట్ వేసి ఉంచుతారు హాస్పిటల్ వాళ్ళు. ఏదో సినిమా క్యాసెట్ వేసి ఉంచుతారు హాస్పిటల్ వాళ్ళు టీవీలో ప్రోగ్రాం లేనప్పుడు.
చేసేవాళ్లుంటే రోగమంత భోగం లేదని సామెత. ఆ మంచం మీద ఫోమ్ పరుపు మీద రెండు పెద్ద ఫోమ్ దిళ్లని ఆనుకుని మాధవరావు పడుకుని నవ్వుతూ కబుర్లు చెబుతూ ఉంటే హంసతూలికా తల్పం మీద ఎవరో మహారాజు శయనించినట్లుగా ఉంది గాని రోగి పడుకున్నట్లు లేదు. అందరం కులాసాగా కబుర్లు చెప్పుకుని నవ్వుకుంటూ ఉంటే ఒక చౌకీదార్ వచ్చి మమ్మల్ని బయటికి వెళ్ళిపోమన్నాడు. రోగితో పాటు ఒక్కరు ఇద్దరు తప్ప ఉండకూడదన్నాడు. ఉండవలసిన వాళ్ళు పాసులు తీసుకోవాలన్నాడు. ఏంజియోగ్రాఫ్ తీయించవలసినది ఆ మర్నాడు ఉదయం. రోగి ఒకరోజు ముందుగానే చేరాలట. కావలసిన పరీక్షలు చేయటానికి, ఇవ్వాల్సిన ఆహారము, మందులు, ఇంజెక్షన్లు ఇవ్వటానికిను. మేమంతా లేచి వచ్చేశాం. కరుణ, కూతురు అనుపమ అక్కడే ఉండిపోయారు మాధవరావుతో పాటుగా. మర్నాడు తొమ్మిదింటికి బయలుదేరి మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళాం. ఆ రోజు అక్కడ చాలా హడావిడిగా ఉంది. హాస్పిటల్ షేర్ హోల్డర్స్ అట కొంతమంది వచ్చారు. వాళ్ళు, డాక్టర్లు, జూనియర్ సర్జన్లు అందరూ ఉన్నారు. ఏమైనా క్లిష్టమైన పెద్ద ఆపరేషన్లు జరిగేటప్పుడు వాటిని గమనించటానికి ఆ వాటాదారులను పిలుస్తారట. వాటాదారులు అనగానే అదొక వ్యాపార సంస్థ అనిపిస్తుంది. ఎవరైనా అక్కడ పనిచేసే డాక్టర్లు ఏమైనా కేసులు తీసుకొస్తే వారికి కొంత కమిషన్ కూడా లభిస్తుందని కూడా అక్కడే విన్నాం. వచ్చిన వాటాదారులు కొందరు ఆకుపచ్చ గౌన్లు వేసుకుని ఆపరేషన్ థియేటర్ వైపుకి వెళ్లారు. మాధవరావుని అంతకు ముందే లోపలికి తీసుకువెళ్లారు. థియేటర్కి ఇవతల ఒక హాలుంది. దాన్ని ఆనుకుని ఒక గది ఉంది. దానికి అద్దాల తలుపులు. అక్కడ డాక్టర్లు విడిచి వెళ్ళిన చెప్పులు తప్ప ఇంకేమీ కనిపించటం లేదు. అద్దాలకివతల నడవాలో ఉన్న కుర్చీలో కూర్చున్నాం మేం, గుసగుసగా మాట్లాడుకుంటూ. ఒక గంటన్నర అయ్యాక ఆపరేషన్ని చూడటానికి వచ్చిన వాటాదారులు యువతలకి వచ్చారు. మేమంతా ఆదుర్దాగా చూసాం వాళ్ళ ముఖాల వైపు. వాళ్లలో ఒక ఆవిడ చిరునవ్వు నవ్వి, ఏం జియోగ్రఫీ బాగా జరిగింది, ఏం భయం లేదు అంది. అమ్మయ్యా అనుకున్నాం. కానీ కరుణ ముఖంలో మాత్రం ఇంకా ఆందోళన గూడు కట్టుకునే ఉంది. గుండెల్లో బ్లాక్స్ ఉన్నాయో లేవో, ఉంటే ఎంతవరకు ఉన్నాయో తెలియాలి కదా. అంతవరకు ఆందోళన తప్పదు. రిపోర్టు సాయంకాలానికి కానీ రాదన్నారు. కానీ మర్నాడు పొద్దున్నకు కానీ రిపోర్టు రాలేదు. అనుకున్నదంతా అయింది. బైపాస్ ఆపరేషన్ వెంటనే జరగాలన్నారు. మూడు చోట్ల అవరోధాలు ఏర్పడ్డాయి గుండెలో. నూరు శాతం ఒకటి, తొంభై శాతం ఒకటి, ఎనభై శాతం ఒకటి అని చెప్పారు. అందరి గుండెలు బరువెక్కాయి. తీగలాగితే డొంకంతా కదులుతుంది. ఏంజియోగ్రాఫ్ తీయిస్తే తర్వాత ఇంకా బైపాస్ సర్జరీ. ఇదంతా ఒకటి తర్వాత ఒకటి అనుసరించటం మామూలే అన్నారు తెలిసిన వాళ్ళు. రోకటిలో తల దూర్చాక రోకటిపోటుకి వెరపేలా అన్నట్లుగా ఉన్నది పరిస్థితి.
ఆపరేషన్ శుక్రవారం చేయాలని నిర్ణయించారు సర్జన్లు. అంటే ఇంకా ఐదు రోజుల వ్యవధి ఉంది. అంతవరకు హాస్పిటల్లోనే ఉంటే మంచిదన్నారు వాళ్లే. రోజుకి ఏడు వందల యాభై రూపాయలు గదికి. కక్కుర్తిపడి రోగిని ఇంటికి తీసుకువెళితే తీరా దారిలోనో ఇంటికెళ్ళాకో ఏమైనా అయితే ప్రమాదం కదా. వాళ్ళ సలహా ప్రకారమే అక్కడ ఉండటానికి నిశ్చయించుకున్నారు మాధవరావు, కరుణ. అందరం అవును అదే మంచిది అనుకున్నాం. ఈ ఐదారు రోజులు కాలక్షేపానికేం లోటు లేదు. విజిటింగ్ అవర్స్లో గది కిటకిటలాడుతూ ఉంది మాధవరావుని చూడటానికి వచ్చే బంధుమిత్రులతో. గదిలో ఎయిర్ కండిషనర్ పనిచేయటం లేదు, ఏదో లోపం వల్ల. చలికాలం అవటం వల్ల ఫ్యాన్ కూడా అవసరం లేదు కాబట్టి పర్వాలేదనిపించింది. చౌకీదారు వెళ్ళమని హెచ్చరించే వరకు గదిలోనూ వరండాలోనూ తచ్చాడుతుండేవాళ్లం. రేపొద్దున్న ఆపరేషన్ అనగా ముందుగానే చెప్పారు డాక్టర్లు. ఆపరేషన్ జరిగేటప్పుడు రోగికి రక్తం ఇవ్వాల్సి ఉంటుంది. అతని గ్రూపు రక్తం తాజాగా అప్పటికప్పుడు మీరే ఇవ్వవలసి ఉంటుంది. గుండె ఆపరేషన్కి మా దగ్గర నిల్వ ఉన్న రక్తం పనికిరాదు అన్నారు. ఆ సంగతి చెప్పగానే మాధవరావు బ్లడ్ గ్రూపుకి చెందిన ఆప్తమిత్రులు నలుగురు ఐదుగురు ముందుకొచ్చారు. శుక్రవారం నాడు ఉదయమే ఎనిమిది గంటలకి ఆపరేషన్ థియేటర్లోనికి తీసుకువెళతారని చెప్పారు. మేమంతా రక్తం ఇచ్చే స్నేహితులతో సహా పొద్దున్నే ఏడు గంటలకి హాస్పిటల్కి చేరుకున్నాం. మామూలుగా అయితే ఆ సమయంలో విజిటర్స్ని లోపలికి రానివ్వరు, నిర్ణీత సమయాల్లో తప్ప. ప్రత్యేక అనుమతి ముందుగానే తీసుకున్నందువల్ల రక్తదానం కోసం లోపలికి వెళ్ళి తీరాలి కనుక నిరాటంకంగా లోపలికి వెళ్ళగలిగాం. తీరా వెళ్ళాక చూస్తే రోగి ఉన్న గదిలో గీజర్ పనిచేయటం లేదు. ఎయిర్ కండిషనర్ అంతకు ముందే పనిచేయటం మానేసింది. మాధవరావు గడ్డం గీసుకుని తయారుగా ఉన్నాడు స్నానానికి. వేడి నీళ్లు లేవు. సరే బెల్ నొక్కి రూమ్ బాయ్ని వేడి నీళ్లు తెమ్మన్నారు. వాడు ఓ అరగంట పోయాక చచ్చి చెడి ఒక బకెట్ నీళ్లు పట్టుకొచ్చాడు. స్నానం చేసి తెల్లని బట్టలు వేసుకుని స్వచ్ఛంగా ఉన్నాడు మాధవరావు. రాత్రి వేలియం మాత్ర వేసినా అంతగా నిద్రపట్టినట్లు లేదు. అయినా నవ్వుతూ కులాసాగా కబుర్లు చెప్పాడు అందరితో. ఎవరి మనసులో వారికి కంగారు భయం తొలుస్తున్నప్పటికీ పైకి అందరం నవ్వుముఖాలతోనే ఉన్నాం. ఎనిమిదిన్నర దాటాక ఒక కుర్రవాడొచ్చి పేషెంట్ని రమ్మంటున్నారు అన్నాడు. అందరం తెల్లబోయాం క్షణంసేపు. అదేమిటి, ఇదేమైనా పెళ్ళికొడుకు కాశీయాత్రకి బయలుదేరటం అనుకున్నారా అని ముఖముఖాలు చూసుకున్నాం, ఏం చేయాలో అర్థం కాక. మాధవరావు నవ్వేసి చలో బాయ్ అంటూ చకచకా ముందుకు నడిచాడు. మేము అతన్ని అనుసరించాలో వద్దో తెలియక మూఢమతుల్లా అక్కడే నిలబడిపోయాం. ఇంతలో ఒక నర్సు పరిగెత్తుకుంటూ వచ్చి అదేమిటి పేషెంట్ అలా నడిచి వెళ్ళిపోతున్నాడు అంటూ అరిచి మాధవరావుని వెనక్కి పిలిచింది. ఈలోగా స్ట్రెచ్చర్ తీసుకొచ్చారు ఇద్దరు. మాధవరావు దాని మీద పడుకుంటూ పకపకా నవ్వాడు. ధైర్యంగా చెయ్యి ఊపుతూ థియేటర్కి దారితీసే హాలు గుమ్మం దాకా వెళ్లేంతవరకు నవ్వుతూనే ఉన్నాడు. గుమ్మం దగ్గర స్ట్రెచ్చర్ మించి దిగి కూతురు అనుపమని దగ్గరికి రమ్మని ఆప్యాయంగా కావలించుకుని రెండు బుగ్గల మీద ముద్దు పెట్టుకుని తన కూడా పెట్టించుకున్నాడు. కరుణకేసి ప్రత్యేకంగా చూసి అందరి వైపు చూస్తూ చెయ్యి ఊపి మళ్ళీ స్ట్రెచ్చర్ మీదకి ఎక్కాడు. అద్దాల తలుపులు మూసుకున్నాయి. ఆపరేషన్కు ముందు పేషెంట్ని తయారు చేయటానికి గంట గంటన్నర పడుతుందని, తర్వాత ఆపరేషన్కి దాదాపు నాలుగు గంటల సేపు పడుతుందని విన్నాం. అంచేత ఒంటి గంట దాటే వరకు నిరీక్షించాల్సిందే. ఈలోగా రక్తదానం చేసే మిత్రుల్ని క్రింది అంతస్తుకు తీసుకువెళ్లారు. అక్కడ ఒక్కొక్కరినే లోపలికి తీసుకువెళ్ళి మళ్ళీ రక్త పరీక్ష చేసి తర్వాత రక్తం తీసుకుని కొంచెం సేపు విశ్రాంతి తీసుకున్నాక యువతలకి పంపించారు. యువతలకి రాగానే ఒక్కొక్కరికి ఒక ప్లేట్లో నాలుగు బిస్కెట్లు, ఒక పళ్ళరసం ప్యాకెట్టు ఇచ్చారు శక్తి పుంజుకోవటానికి. మావాళ్ళు కూడా యాపిల్ ముక్కలు అవి పెట్టారు వాళ్ళకి. హాస్పిటల్ వాళ్ళు ఇచ్చిన వాటిని చూసి ఎంత శ్రద్ధ తీసుకుంటున్నారు వాళ్ళ కోసం అనుకున్నాం. మేం పొద్దున్నే వచ్చేయటం వల్ల ఇంట్లో ఏమీ తినకుండా వచ్చేసాం. అందుకని హాస్పిటల్ క్యాంటీన్కి వెళ్ళి టిఫిన్ తీసుకున్నాం. ఇడ్లీ, వడలు, కాఫీ అన్నీ వేడిగా బాగున్నాయి. ఖరీదు కూడా కాస్త ఎక్కువే మరి. ఒంటి గంట ఆ ప్రాంతానికి ఆపరేషన్ అయిపోతుంది కదా. పేషెంట్ని ఇంటెన్సివ్ కేర్ యూనిట్కి తీసుకురాగానే మేము ఇంటికి వెళ్ళి రావచ్చుననుకున్నాం. ఒంటి గంట అయింది, రెండయింది. పేషెంట్ గురించి ఏ సమాచారమూ లేదు. ఇటు అటు తిరుగుతూ కనిపించిన నర్సుల్ని అడిగితే ఇంకా అవుతుంది, ఇంకా టైం పడుతుంది అని చెప్పేసి చకచకా తమ పనుల మీద వెళ్ళిపోవటమే కానీ నిదానంగా సమాధానం చెప్పేవారెవరూ కనిపించలేదు. బయట వరండాలో తిరుగుతూ ఉంటే చౌకీదార్ చూసి ఎక్కడ బయటికి తరిమేస్తాడోనని భయపడి గదిలోనే కూర్చున్నాం. మాలో ఒకరిద్దరూ అప్పుడప్పుడు వరండాలోనికి వెళ్ళేవాళ్ళం, డాక్టరైనా ఎవరైనా కనిపిస్తారేమోనని, ఏమైనా కబురు చెబుతారేమోనని. ఏ కబురు లేదు. మాలో కొందరు భోంచేసి రావటానికి క్యాంటీన్కి వెళ్ళారు. కొందరం గదికి తెప్పించుకున్నాం. గదికి తెప్పించుకుంటే భోజనం ప్లేటు ఇరవై రూపాయలు.
కరుణ సహించటం లేదని మొత్తుకున్నా బలవంతాన మజ్జిగన్నం తినిపించాం. నాలుగవుతూ ఉండగా మాకు పరిచయమైన జూనియర్ డాక్టర్ ఒకరు కనిపిస్తే, ఏమిటి ఇంకా ఇన్సెంటివ్ కేర్ యూనిట్కి తీసుకురాలేదు, ఆపరేషన్ ఇంకా పూర్తి కాలేదే డాక్టర్ అంటూ కంగారుగా అడిగాం. ఆ అవుతుందండి, ఇంకా కుట్లు వేయటానికి టైం పడుతుంది అని చెప్పేసి హడావిడిగా వెళ్ళిపోయాడు. మాలో ఆందోళన అంతకంతకు ఎక్కువవుతోంది. ఏమిటి ఇంతసేపు పడుతుంది? ఏమైనా కాంప్లికేషన్ ఏర్పడిందా? లోపల ఏమిటవుతుందో చెప్పేవాళ్ళెవరూ లేరు. ఏవేవో ఊహించుకుంటూ ఉంటే ఉద్రిక్తత పెరుగుతోంది. ఆ క్రితం రోజు పొద్దున్న వరండా పక్కనున్న పెద్ద హాల్లో తెరల వెనకాల కుర్చీలో కూర్చుని చాలామంది ఏదో సినిమా లాంటిది చూస్తున్నారు. ఏమిటోనని మేము తొంగిచూశాం. ఎదురుగా తెర మీద సర్జన్ ఆపరేషన్ చేయటం కనిపిస్తోంది. లోపలి థియేటర్లో జరుగుతున్న ఆపరేషన్ హాస్పిటల్ వాళ్ళు టీవీల ద్వారా ఇక్కడ తెర మీద చూపిస్తున్నారు. అక్కడ కూర్చుని చూస్తున్న వాళ్ళు డాక్టర్లే, వాటాదారులు. తెర మీద చూస్తుంటే ఎదురుగా నుంచుని ఆపరేషన్ చేస్తున్నంత స్పష్టంగా ఉంది. ఆ పెద్ద తెర మీద కలర్లో ఆ రక్తం, ఆ చుట్టూ మాంసం, ఆ కత్తులు చూస్తూ ఉంటే ఒళ్ళు గగుర్పొడిచింది. అది ఆర్థోపెడిక్ ఆపరేషన్. మధ్యలో ఒక ఎముక మీద పెద్ద సుత్తుతో కొడుతుంటే ఠంగ్ ఠంగమని శబ్దం అవుతోంది. అచ్చు కమ్మరం పనిలాగే ఉంది. మన మాధవరావు బైపాస్ ఆపరేషన్ కూడా అలాగే తెర మీద చూపిస్తారేమో, అంతా చూడొచ్చని ఆశపడ్డాం. కానీ అసలు కబురే అందటం లేదు. లోపల ఏం జరుగుతుందో తెలియలేదు. మా అందరికీ గుండెలు బిగబడుతున్నాయి. రాత్రి ఏడయింది. ఎవరో వార్డు బాయ్ మా గదికొచ్చి చిన్న చీటీ ఒకటిచ్చాడు. ఏమిటి, ఎందుకు అని అడిగితే, వెళ్ళి కౌంటర్లో డబ్బులు కట్టాలండి, ఇందులో రాసి ఉంది అని చెప్పి వెళ్ళిపోయాడు. బెలూన్ థెరపీ చేయటానికి పద్దెనిమిది వేలు కట్టాలని ఉంది ఆ చిన్న చీటీలో. గజానన్ గారు, భుజంగం గారు ఆ చీటీ తీసుకుని కౌంటర్ దగ్గరికి వెళ్ళారు.